ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిల్లాగే అఖిల కూడా ఆలోచించింది. అంతా అనుకున్నట్లే జరిగిపోతే జీవితానికి అంతకంటే ఏం కావాలి? అఖిలకు ఎదురైన క్లిష్ట పరిస్థితులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
ప్రేమ, అనురాగం, అనుబంధం, ఆప్యాయత ఇవి మనకు బలమే కాదు, బలహీనత కూడా. నవీన్ నా డిగ్రీ కాలేజ్ ఫ్రెండ్. ఈ మధ్యే హైదరాబాద్ వచ్చాడు. వచ్చి రాగానే నన్ను కలిశాడు. చాలా ఆనందపడ్డాను. నాకు మరో అండ దొరికిందనుకున్నాను. అంతలోనే విచారం. I love you చెప్పి నన్ను డిసప్పాయింట్ చేశాడు. I'm sorry Naveen, మూడేళ్లుగా మనం ఫ్రెండ్స్లా ఉన్నాం. నిన్ను నేను ఎప్పటికీ ఫ్రెండ్లా మాత్రమే చూడగలను. రేపు మనకు పెళ్ళైతే నువ్వు నాకు ఫ్రెండ్లా అనిపిస్తావే తప్ప హస్బెండ్లా అనిపించవు. అది నేను తట్టుకోలేను. సో మనం ఫ్రెండ్స్లానే ఉందాం. నార్మల్గా నవీన్ ఎప్పుడూ హుషారే. అలాంటిది నేను రిజెక్ట్ చేసినప్పటినుంచి డల్ అయిపోయాడు. ఏదో పోగొట్టుకున్న వాళ్లా చూసేవాడు. నన్నలా చూడొద్దని, నాపై జాలి చూపులు వద్దని చెప్పాను. తను నేను ఫ్రెండ్లా ఫీలవుతుంటే తను మాత్రం అలా చూడలేకపోయేవాడు. ఈ పరిస్థితి నన్ను బాగా డిస్టర్బ్ చేసేది. పనిపై కాన్సంట్రేషన్ చేయలేకపోయేదాన్ని. రాను రాను నవీన్ మరింత మారిపోయాడు. తనను ప్రేమించాల్సిందేనంటూ మొండిగా మాట్లాడేవాడు. తనను చూస్తేనే భయం వేసే పరిస్థితి వచ్చేసింది. బట్ తను నా ఫ్రెండ్, తనను నేనేమీ అనలేను.
నవీన్ బిహేవియర్ నాకు తీవ్ర ఇబ్బంది కలిగించేది. ఎందుకు ఫ్రెండ్షిప్ చేశానా అని బాధపడేదాన్ని. ఓ రోజు నేను చంద్ర టూరిజం ప్రాజెక్టు పనులో బిజీ అయ్యాం. ఆ టైంలో మమ్మల్ని చూసిన నవీన్ తప్పుగా అర్థం చేసుకున్నాడు. నేను చంద్రను లవ్ చేస్తున్నానని అపార్థం చేసుకున్నాడు. అప్పట్నుంచి తన టార్చర్ మరింత ఎక్కువైంది. ఓ రోజు ఇంటికొచ్చాడు. పెద్ద రభసే చేశాడు. అక్కడితో ఊరుకుంటే సరిపోయేది, నన్ను పెళ్లి చేసుకోకపోతే చంపేస్తా అని బెదిరించాడు. ఇన్నాళ్లు నాతో ఫ్రెండ్షిప్ చేసిన నవీనేనా ఈ మాటన్నది అనిపించింది నాకు. ఫ్రెండే శత్రువైతే ఏం చేయాలి? హైదరాబాదుకు ఏ ఉద్దేశంతో వచ్చాను? తీరా వచ్చాక ఇప్పుడు జరుగుతుందేంటి? నా లైఫ్ ఇలా అయిపోతుందని అస్సలు అనుకోలేదు. నా ఫీలింగ్స్ ఎవరికి చెప్పుకోవాలో అర్థమయ్యేది కాదు. నాన్నకు చెప్పే పరిస్థితి లేదు. చంద్రకు చెబుదామంటే ఎందుకు మనస్సొప్పేది కాదు. తనిప్పటికే నా వల్ల చాలా సఫరయ్యాడు. నా కోసం చాలా చేశాడు. ఇంకా లేనిపోని సమస్యలు చెప్పి తనకు తలనొప్పి తేవడం కరెక్ట్ కాదనిపించేది. బట్ నేను సంతోషంగా లేకపోవడాన్ని తను కనిపెట్టేశాడు. ఏ టెన్షన్లు పెట్టుకోవద్దని, బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని కాన్ఫిడెన్స్ కలిగించేవాడు. నవీన్ పూర్తిగా మారిపోయాడు. నన్ను చంపడమే టార్గెట్గా పెట్టుకున్నాడు. ఎలా చంపాలి, ఎప్పుడు చంపాలి, ఇలా తన ఆలోచనలన్నీ రాంగ్ రూట్లో సాగాయి.
స్నేహితులు లేకపోయినా పర్వాలేదు, కానీ శత్రువు ఉంటే ప్రమాదమే. నవీన్ ఏం చేశాడో